దేవుడు అబ్రహాం గారికి ప్రత్యక్షమై అబ్రహాం గారితో ఒక మాట చెప్తా ఉన్నాడు. ఏంది ఆ మాట అంటే, అబ్రహామా, నువ్వు ఉంటున్నటువంటి దేశాన్ని వదిలిపెట్టు, నువ్వు ఉంటున్నటువంటి నీ దగ్గరలో ఉంటున్నటువంటి బంధువుల్ని వదిలిపెట్టు, నువ్వేదైతే కలిగి ఉన్నావో దానిని వదిలిపెట్టి నేను ఏదైతే చూపిస్తా ఉన్నానో, నేను ఏదైతే చెప్తా ఉన్నానో ఆ మాట విని నువ్వు ఎల్లు అన్నాడు. దేవునికి స్తోత్రం. ఆ మాట చెప్పినప్పుడు అబ్రహాం గారు ఏమైనా దేవుడికి ఎదురు తిరిగారా? అయ్యా ఏ ఊరు వెళ్ళాలి, ఏ ప్రాంతం వెళ్ళాలని అడిగాడా? అడగలేదు. ప్రియమైన దేవుని పిల్లలారా, తక్షణమే అబ్రహాం గారు ఏం చేశారంటే తనకున్నటువంటి ఆ కొన్ని గొర్రెలు గాని, కొన్ని మందలు గాని, తన కుటుంబ సభ్యులు గాని కలిసి, తనతో బంధువులు కలిసి ప్రయాణమయ్యారు. దేవునికి స్తోత్రం. ఆ సంవత్సరము ఆ సంవత్సరం అంటే ఇంచుమించు అబ్రహాం గారికి డెబ్బై సంవత్సరాలు ఉండొచ్చు. డెబ్బై సంవత్సరాలు ఈడు కలిగినటువంటి వయసు కలిగినటువంటి అబ్రహాం గారి జీవితంలో దేవుడు ప్రత్యక్షమై మాట్లాడుతా ఉన్నాడు. మాట్లాడుతూ ఉన్నటువంటి ఆ మాటలో అబ్రహాం గారి విని ఆ సంవత్సరం, దేవునికి స్తోత్రం, ఏ సంవత్సరము? ఆ సంవత్సరము ఆయన ఆ వ్యక్తి అబ్రహాం గారు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోవటం వల్ల ఏంటిది లాభము అని అంటే ప్రియులారా, వెళ్ళినటువంటి కొన్ని ప్రాంతాలలో కొంతమంది కాపాడబడ్డారు, కొంతమంది పిల్లలు లేని వారు దీవించబడ్డారు. దేవుడు ఏదైతే వాగ్దానము చేసి పంపించి ఉన్నాడో ఆ వాగ్దానం ప్రకారం అబ్రహాం గారు ఆ సంవత్సరం వెళ్ళాడు. దేవునికి స్తోత్రం. ఈ మాట మనకి ఏమి నేర్పుతుందంటే, ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మనం చెబుతా ఉన్నాడు, మనకి గుర్తు చేస్తా ఉన్నాడు. అబ్రహాం గారు గుర్తు చేసిండు, నువ్వు ఆ ప్రాంతంలో ఉంటే నువ్వు దీవించబడవు, ఆ ప్రాంతంలో ఉంటే అలాగనే ఉంటావు, ఆ ప్రాంతంలో ఉంటే వ్యర్థమైన ఆరాధన చేసుకుంటూ ఉంటావు, ఆ ప్రాంతంలో ఉంటే నా ఆశీర్వాదము నీకేది కూడా రాదు అని చెప్పి అబ్రహాం గారితో మాట్లాడినప్పుడు అబ్రహాం గారు బయటకు వచ్చారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ సంవత్సరము ఆ ఈడు కలిగిన వాడు బయటకు వచ్చాడు. ఈ సంవత్సరము ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో దేవుడు మనతో మాట్లాడుతున్న శ్రేష్టమైన మాట ఏంటంటే, మనము కొన్ని వదిలిపెట్టి రావాలి. హల్లెలూయా. మనము కొన్ని వదిలిపెట్టి రావాలి. అందుకనే అబ్రహాం గారిని దేవుడు బహుగా దీవించి ఉన్నాడు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జ్ఞాపకం చేసుకోండి. ఇక్కడ కూర్చున్నామంటే కూర్చున్నాము కాదు, కానీ ఈరోజు దేవుడు మాట్లాడుతున్న మాట మనందరికీ ప్రయోజనకరమైన మాట. అబ్రహాం గారు బహుగా దీవించబడ్డాడు, అన్ని విషయములలో దీవించబడ్డాడు. కారణం ఏంటంటే దేవుడు మాట విన్నాడు, వదిలిపెట్టి రమ్మని వదిలిపెట్టి వచ్చాడు. అది దేవుడికి ఇష్టమైంది.
బంధువులను వదిలిపెట్టాడు, వ్యర్థమైన ఆరాధనను వదిలిపెట్టాడు, విగ్రహ ఆరాధనను వదిలిపెట్టాడు, బొమ్మలను వదిలిపెట్టాడు, సంపాదన వదిలిపెట్టాడు. ఇవన్నీ వదిలిపెట్టి ఆయన ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఆ దేవుడు చూపించినటువంటి మార్గంలోనికి వెళ్ళాడు. మనం కూడా వదిలిపెట్టాల్సిన వదిలిపెట్టాలి. మనం ఏమి వదిలిపెట్టాలంటే సంపాదన పిచ్చి ఉంటుంది, సంపాదన పిచ్చి వదిలిపెట్టాలి ప్రియమైన దేవుని పిల్లలారా. లోకాన్ని బాగా ఆరాధిస్తాము, లోక ఆరాధన వదిలిపెట్టాలి ప్రియమైన దేవుని పిల్లలారా. ఈ లోకం మీద చాలా వాటి మీద మన కోరికలు పుడతావి, కానీ దేవుడు మన నుంచి ఏం కోరుకుంటున్నాడు, దేవుడికి ఏ విధంగా నేను ఉండాలనేటువంటి ఆలోచన మనకు చాలా తక్కువగా ఉంటది ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా. అబ్రహాం గారు ఆ పని ఎప్పుడైతే చేశాడో, అబ్రహాం గారు చూడండి పదమూడో అధ్యాయంలో, అబ్రహాము తనకు కలిగిన ఆ సమస్తమును తన భార్యను తనతో కూడనున్న లోతును వెంట పెట్టుకొని ఐగుప్తులో నుండి ఆ వెళ్ళును. అబ్రహాము ఎండి బంగారములు పశువులు కలిగి బహు ధనవంతుడై ఉండెను. దేవునికి స్తోత్రం. ఈ లోకములో మనం ఎంత ధనం సంపాదించుకోవాలనుకున్నా, ఎంత బంగారం సంపాదించుకోవాలనుకున్నా, ఎంత డబ్బు సంపాదించుకోవాలనుకున్నా అవి వచ్చినట్టే వస్తావు గాని ఎటు ఏ మార్గంలో వెళ్ళిపోతే ఎవరికి తెలియదు ప్రియులారా. కానీ అబ్రహాం గారు దేవుడు మాట విని ఆయన ప్రయాణం అయిపోయాడు. ఆయన అమ్మడి ఎండు వస్తుంది, బంగారం వస్తుంది, ధనం వస్తుంది, ధాన్యం వస్తుంది, పని వాళ్ళు కూడా వస్తున్నారు, మందలు కూడా వస్తా ఉన్నాయి ప్రియమైన దేవుని పిల్లలారా. ఈ రోజు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనం వదిలిపెట్టాల్సిన మీకు తెలుసు, నాకు తెలుసు, అవన్నీ వదిలిపెట్టాలి. దేవునికి స్తోత్రం. వదిలిపెట్టకోకుండా ఆయన్ని వెంబడించాలంటే ఇంపాసిబుల్, జరగని పని.